Hey guys, welcome back to my channel. ఇక్కడైతే మేము ద్వారకా తిరుమల అయితే వెళ్తున్నామండి. నాకు ఇంతకు ముందు వరకు ఇక్కడ ద్వారకా తిరుమల అని ఒక ఊరు ఉందని, అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందని అవి ఏం తెలియదు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. ఇంకా ఇంతకు ముందు ఎప్పుడు అన్నాను మా హస్బెండ్తో వెళ్దామని, సరే అన్నారు. ముందు రోజు అందరూ వెళ్దామని ఫిక్స్ అయ్యాము. నెక్స్ట్ డే మా హస్బెండ్కి ఎమర్జెన్సీ వర్క్ అయితే పడింది, తనైతే రాలేదు. ఇంకా లక్కీగా మా అమ్మ మా అక్క కూడా అప్పుడు ఉన్నారు. వాళ్ళు ముందు రోజు వెళ్ళిపోవాల్సింది, మేము ఇక్కడికి వెళ్తున్నాం అని చెప్పేసి వెళ్ళకుండా వాళ్ళు ముందు రోజు రిజర్వేషన్ అయినా కూడా ఆ టికెట్స్ క్యాన్సిల్ చేసుకుని నెక్స్ట్ రోజు జనరల్కి అయితే వెళ్ళారండి. ఇంక ఈ ద్వారకా ద్వారకా తిరుమల వెళ్దామని చెప్పేసి. ఇంకా మళ్ళీ అంటే ఎప్పుడవుద్దో తెలియదు కదా అని చెప్పేసి ఇంకైతే వెళ్ళాము. మా హస్బెండ్కి తెలిసిన ఆయన ఒక అతను, నేను, మా అమ్మ, మా అక్క, మాకు ఆయన తోడిచ్చి పంపించారనమాట. ఇంక ఇతనికి రావడం అవ్వలేదు కదా. మా పాప, మా అక్కల పాప, ఇంక మేమందరం వెళ్ళాం. ఇక్కడ కార్లో జా స్టార్ట్ అయ్యామండి. పొద్దున్న సెవెన్ సెవెన్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఒక one and half hour two hours journey అయితే పట్టిందండి అక్కడికి వెళ్ళేటప్పటికి. ఇంక ఇదిగోండి ఇక్కడైతే కిందకి వెళ్ళాం, అక్కడ విగ్రహం ఉందని చెప్పేసి తీసాను. ఇంక ఇక్కడే కిందనే కొబ్బరికాయ అరటిపళ్ళు సెట్లు అయితే అమ్ముతున్నారు. సెట్ అయితే తీసుకొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాం. మధ్యలో టోల్ గేట్ అయితే వచ్చింది. ఇంకా టికెట్ తీసుకుని ఇంకా పైకి అయితే వెళ్ళిపోయామండి. మేము మమ్మల్ని దిగి ఆయన ఒక దగ్గర ఉండమని చెప్పారు. మేము అక్కడ ఉన్నాం. ఆయన వెళ్ళి కార్ పార్క్ చేసుకుని అయితే వచ్చారు. ఇంకా లోపల ఆయనకి తెలిసిన ఆయన ఎవరో ఉన్నారంట. వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే దర్శనం అయితే వేగమే అయిపోయిందండి. ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది. తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి లైన్లు ఏం లేకుండా తీసుకెళ్లారనమాట. ఇంక ఇవే చూసారు కదండి, ఇక్కడికి చాలామంది నడిచి వెళ్తారంట. భీమవరం నుండి నడిచి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారంట. వాళ్ళ కోసం అవే అనమాట. ఇంక ఇదిగోండి మేమైతే ఇంకా టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. మమ్మల్ని అక్కడ దించేసి ఆయన అయితే వెళ్ళారు. ఇంక మేమైతే గుడి లోపలికి అయితే ఫోన్ అలౌ చేయలేదండి. మా మామూలుగా పెద్ద గుళ్ళకి దేనికైనా అలౌ చేయరు కదా. ఆ ముందునే బయటన ఫోన్లో అయితే ఇచ్చేసాం అనమాట మేము. అక్కడైతే వీడియో ఆగిపోద్ది. ఇంక ఇక్కడ ఇదిగోండి మేమైతే గుడి దగ్గర దిగి చిన్న వీడియో అయితే తీసుకుని ఇంకా లోపలికి అయితే స్టార్ట్ అయిపోయామండి. లగేజ్ మాత్రం ఉంటుంది పిల్లలతో, ఎందుకంటే పొద్దున్నే వేగం స్టార్ట్ అయ్యాం కాబట్టి వాళ్ళు సమయంగా తినలేదు. వాళ్ళకేమో టిఫిన్ మేము అంటే నెక్స్ట్ డే మార్నింగే లేచి టిఫిన్లు వండుకొని తిని వెళ్ళాలంటే టైం పట్టేస్తుంది అని చెప్పేసి ముందు నై ముందు రోజు నైటే చపాతీ అయితే చేసేసామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇద్దరు కలిపి ఒక్కటి తిన్నారు ఇంటి దగ్గర పెడితే, తర్వాత ఆకలేస్తుంది అంటారు కదా అని చెప్పేసి ఇంకా చపాతీ అలానే వాటర్, మజ్జిగ, సబ్జా వాటర్ అవన్నీ పట్టుకున్నాం. ఎందుకంటే వేసవికాలం కదండి, చాలా వేడిగా ఉంటుంది. మామూలుగా ఇంకా బయటికి వెళ్ళామంటే ఇంకా డీహైడ్రేట్ అయిపోతాం కదా, అస్తమానికి దాహం వేస్తుంది. అందుకని చెప్పేసి లగేజ్ ఎక్కువ ఉంటుంది అదే అనమాట ఆ బ్యాగు. ఇంకా లోపలికి కార్లోనే వదిలేద్దాం కానీ ఇంకా లోపలికి వెళ్ళినా కూడా వాళ్ళు అడుగుతారు కదా, అసలు ఏషకి నార్మల్ వాటర్ పడదనమాట, మరి వేడి నీళ్ళు ఇస్తాను అందుకని చెప్పేసి ఎప్పుడూ నేను పట్టుకొని తిరుగుతుంటాను అనమాట. ఇంకా లోపలికి వెళ్ళే దారిలో బొట్లు పెడతారు కదండి, ఆవిడ కనిపిస్తే బొట్టు అయితే పెట్టించుకున్నా. నాకైతే చాలా ఇష్టం అండి అలా ఏదైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు అలా పెట్టించుకోవడం.
ఇంకా అదైతే పెట్టించుకొని ఇంకా ఆయన కూడా వచ్చేసరి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ వెళ్ళే దారిలో ఇక్కడైతే ఏనుగు కనిపించింది చూడండి, చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. ఇంకా ఏనుగు కనిపించింది, అది చూసుకొని పిల్లలు అయితే కాసేపు అక్కడికి వెళ్దాం ఉందాం అంటున్నారు. మనకు అంత టైం లేదమ్మా ఇప్పుడు అని చెప్పేసి ఇంక వెళ్ళిపోతున్నాం. అలానే ఇక్కడ చూడండి అగరబత్తులు అమ్ము అమ్ముతున్నారనమాట. తిరుపతిలో కూడా అమ్ముతారు కదా, చాలామంది అక్కడ నుండి తెచ్చుకుంటారు. ఎవ కొంతమంది గిఫ్ట్ కూడా ఇస్తారు కదా, గిఫ్ట్ చేస్తారు ఊదొత్తులు కూడాను. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఆ పక్కనే ఫోన్లు పెట్టేసే స్టాండ్ ఉంటే పెట్టేసామండి. పెట్టేసి ఇంకా మేము లోపలికి అయితే వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళి దర్శనం అయిపోయిన తర్వాత వచ్చేసి ప్రసాదం తినేసి అక్కడ కోలాటం కూడా అయితే కాసేపు చూసుకొని అప్పుడు మళ్ళీ మా అక్క అయితే బయట వెనక్కి వచ్చిందండి. వచ్చి ఆ ఫోన్ అయితే తీసుకుందనమాట. కౌంటర్ దగ్గర ఫోన్ తీసుకొని మళ్ళీ వచ్చినప్పుడు ఈ వీడియో అంతా క్యాప్చర్ చేసిందనమాట. ఇది చూడండి చాలా అంటే చాలా బాగుంది కదా. నేను అంటే ముందు ద్వారకా తిరుమల వెళ్తామని తెలిసిన తర్వాత గూగుల్లో కొట్టి చూస్తే దీని దగ్గర ఎక్కువ పిక్స్ పిక్స్ అదే పిక్స్ కనిపించాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇదంతా గుర్తుగా కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ఇదంతా వీడియో తీసిందండి మా మా అక్క. మెల్లిగా వీడియో తీసుకుంటే అయితే వచ్చింది. వెళ్ళే దారంతా అలా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చాలా ఎక్కువ అవుతున్నాయండి. ఆ రోజు కూడా చాలా అంటే చాలా పెళ్ళిళ్ళు అయ్యాయి. ఇంకా ఇలా వచ్చిన తర్వాత ఇటే మేము వచ్చిన వైపు అయితే తూర్పు గోపురం ఉందండి. మొత్తం గుడి అంతా నాకైతే ఏం తెలీదు. ఇంకా అటు నుండి మేము లోపలికి కూడా వెళ్ళాము. అలానే కొంచెం లెఫ్ట్కి వస్తే ఇక్కడ స్టే ఒక స్టేజ్లో ఉంది. అక్కడే పిల్లలు పెద్దోళ్ళు అందరూను కోలాటం కూడా వేస్తున్నారనమాట. ఆ రోజు మేము లాస్ట్ సండే అయితే వెళ్ళామండి. ఒక టెన్ డేస్ అయిపోతుంది ఇప్పటికి మేము వెళ్ళి. ఇంకా అదిగోండి అక్కడ కోలాటం కూడా చూసుకొని ఆ పక్కన ప్రసాదం అదే ఇస్తే తినేసి కొబ్బరికాయలు అవి పట్టుకెళ్ళాం కదండి. అవి లోపలికి అయితే అలౌ చేయలేదు కొబ్బరికాయలు. ఆ పక్కనే కొట్టేసి పసుపు కుంకాలు అవన్నీ ఆ పక్కన వేసేసి ఇంకా వచ్చేసామండి. అది అయిపోయాక తిరిగి వెనక్కి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా ఇదిగోండి మా అక్క అయితే మా అమ్మను మా అక్క బయటకు అయితే వెళ్ళారు. అప్పుడైతే పిల్లల్ని పట్టుకొని కూర్చున్నాను అనమాట నేను అక్కడ. అప్పుడు వీడియో తీసాను. పిల్లలు ఇద్దరికి రెండు తెగులే చూడండి ఎలా ఉన్నారో. లేదంటే అక్కడ ధర్మకోల్ బాల్స్ దొరికితే అవి అయితే ఏరుతున్నారు ఇద్దరును, అందుకని చెప్పేసి రెండు వేసాను అనమాట. ఇందాక చెప్పాను కదా ఇక్కడ స్టేజ్లో ఉందని చెప్పేసి. అదిగోండి శ్రీహరి కళాతోరణం అంట. అక్కడైతే మంచి ఎండలో అంటే వాళ్ళు నీడలోనే ఉన్నారు కానీ వాళ్ళైతే కోలాటం అయితే వేస్తున్నారు. కాసేపు చూసేసి ఇంక ఈ లోపు మా అమ్మ వాళ్ళు వచ్చేసిన తర్వాత తిరిగి వెనక్కి రిటర్న్ అయితే అయిపోయామండి. అంటే దర్శనం అంతా అయిపోయింది కదా, ఇంకా లోపలైతే మాకు అన్నీ చూసుకొని అంతా చేయడానికి ఇంకా one hour one and half hour పట్టింది అంతే.
ఇంకా మధ్యలో పిల్లలు తెలిసిందే కదా బొమ్మలు అని చెప్పేసి ఇంకా వెళ్ళే దారిలో బొమ్మలు కూడా ఉంటేను అవన్నీ కొనుక్కొని అయితే వెళ్ళామండి. ఇంకా వాళ్ళకైతే ఏమన్నా ప్రాక్టీస్ ఉందో ఏమో, అదే ఏమన్నా షో ఉందో ఏమో, ప్రాక్టీస్ చేస్తున్నారో ఏమో కానీ చాలాసేపు అయితే వాళ్ళైతే కోలాటం వేశారు. ఇంకా అయిపోయాక ఇదిగోండి తూర్పు గోపురం, మేము ఎటు నుంచి వెళ్ళామన్నాను కదా, అక్కడైతే వీడియోస్ చిన్న ఫొటోస్ అవి తీసుకొని తిరిగి బయలుదేరిపోయామండి. ఎక్కడికైనా వెళ్తే నాకైతే గుర్తుగా ఉంటాయి కదా అని అనిపిస్తుంది. అదే మా హస్బెండ్తో ఎల్లుంటే ఈ వీడియో తీసే ఇది కూడా ఇవ్వరనమాట, గాబరా పెట్టేస్తారు, చాలా అంటే చాలా గాబరా పెడతారండి. ఇంకా అలానే అక్కడ చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి మనం ఏమన్నా కొనుక్కోవాలనుకుంటే నేను మా అక్క చిన్న విగ్రహాలు లాంటివి అయితే కొనుక్కున్నాం. వాళ్ళ ఇంట్లోకి ఒకటని చెప్పేసి మా ఇంట్లోకి ఒకటని చెప్పేసి. ఇంకా తిరిగి ఇదిగోండి ఇందాక ఇదంతా బాగుంది అని చెప్పాను కదా, అటు నుండి ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నప్పుడు వెనక్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇదంతా ఈ లైన్ అంతా షాప్స్ ఉన్నాయండి. మనం ఏమన్నా కొనుక్కోవాలనుకుంటే ఫొటోస్, అదే చాలామంది తీర్థయాత్ర వెళ్తే ఏమన్నా తెచ్చుకుంటారు కదా, దేవుడి ఫోటోలు కానీ బొమ్మలు కానీ ఏవైనా, అదే దేవునికి సంబంధించినవి ఏవైనా. అలాగే మేము దేవుళ్ళు ముందు కొనేసాము. కొనేసి ఇంకా పిల్లలకి ఇక్కడైతే బొమ్మలు అడుగుతున్నాం అండి. చిన్న బొమ్మలు కూడా అవైతే వన్ ఫిఫ్టీ అయితే చెప్పారు. మేము రెండు టూ హండ్రెడ్ రెండు అదే రెండు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడే చెప్పారండి. వన్ ఫిఫ్టీయే చెప్పారు, హండ్రెడ్కి ఇచ్చారు. మేము రెండు వన్ ఫిఫ్టీకి అడిగాం, ఎంతసేపు అడిగినా ఇవ్వలేదన్నమాట. ఇంకా వాళ్ళకి నచ్చిన కొనేసాం కదా, మొహాలు వెలిగిపోతాయి పిల్లలు. ఇంకా ఇంకా తీసుకొని తిరిగి ద వెనకైతే వచ్చేసామండి. అంటే గుడి టెంపుల్ ముందు వరకు వచ్చేసామన్నమాట. ఇంక ఇదిగోండి ఇందాక వీడియోనే ఇక్కడ క్లిప్పింగ్ ఉంది, యాడ్ చేశాను అనమాట. ఇదైతే మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి, బాగుంది. ఇంకా టెంపుల్ మొత్తానికి టెంపుల్ బయటికి వచ్చేసాము. ఈలోపు నేను ఫోన్ అయితే లోపల పెట్టేశానండి. లోపల పెట్టేస్తే మా హస్బెండ్ ఫోన్ చేశారు. నాకేమో ఫోన్ లోపల పెట్టడం వల్ల వినిపించలేదు అనమాట. అప్పుడు మా అక్కకి చేస్తాను, ఏ అంటే బయటికి వెళ్ళినప్పుడు వీళ్ళకి ఇంక ఏదో టెన్షన్ ఉంటుంది కదా, ఎటు వెళ్ళాము ఏంటి, అదే ఏమైంది ఏంటి అని చెప్పేసి. ఇంకా అంతా అయిపోయాక టెంపుల్ బయటకు అయితే వచ్చేసామండి. పిల్లలకి బొమ్మలు అవి కొనుక్కొని ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత బయట కూడా ఒక చిన్న వీడియో అయితే తీసేసుకున్నాం. ఈలోపు అతనేమో కారు మళ్ళీ వెనక్కి రానివ్వలేదంట, కిందకి వెళ్ళిపోయారు. ఇందాక చూపించాను కదండి టోల్ గేటు, ఆయన కిందకి వెళ్ళిపోయారు. మమ్మల్ని అయితే వచ్చి కాల్ చేశారు. అందుకనే ఆయన ఫోన్ చేస్తే నా ఫోన్ ఏమో లోపల ఉంది, మా హస్బెండ్ ఏమో మా అక్క ఫోన్కి ఫోన్ చేసి ఇంకా ఆయనకు ఒకసారి చెయ్యి అంటే కాన్ఫరెన్స్ పెడితే అడిగితే అతను కిందకు వచ్చేయమన్నారు. ఇంకా మేము టెంపుల్కి వెళ్ళే ముందు స్లిప్పర్స్ కూడా అక్కడ పెడితే అక్కడే ఇక్కడే ఎతకాలి ఎందుకని చెప్పేసి కార్లు విడిచిపెట్టేసామండి. ఎండ చూస్తే విపరీతంగా ఉంది. పిల్లల్ని ఎత్తుకొని మేము ఇలాగే కిందకి అయితే నడిచి వెళ్ళాం. అంటే పెద్ద డిస్టెన్స్ అనేం కాదు కానీ మెయిన్ ఎండ అనమాట. ఈ షెడ్లు ఉన్నంత వరకు బాగానే నడిచేసాం, మేము నడిచేసాము, పిల్లలు కూడా బాగానే నడిచేశారు. ఈ షెడ్లు అయిపోయాక ఇంకా వాళ్ళు ఒక్కడుగు కూడా వేయలేరు కదా, వాళ్ళని ఎత్తుకొని మేము అయితే నడిచాము. ఇంక ఇక్కడైతే ఇది క్యాష్ కండను చాలండి, అంటే గుండ్లు అవి చేయించుకుంటారు కదా, అదైతే గుడికి వెళ్ళే ముందే వెళ్ళక ముందే రైట్ సైడ్లో ఉంది, అది కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీసాను. ఇంకా టోల్ గేట్ దాటి కిందకు వచ్చేసిన తర్వాత ఇంకా కారు ఉంటే అక్కడైతే ఎక్కేసామండి. వెళ్ళే ముందు నేను ఇందాక ఇది తీద్దాం అనుకున్నాను కానీ అప్పుడు అవ్వలేదు, అందుకని ఇక్కడ వీడియో అయితే తీస్తున్నానండి. ఇంకా అయిపోయాక ఇంకో టూ అవర్స్ జర్నీ ఇంటికి అయితే సేఫ్గా వచ్చేసాం అనమాట. కానీ ఇక్కడ గోదావరి డిస్ట్రిక్ట్స్లో ఎక్కువ గ్రీనరీ చూపిస్తారు కదండి సినిమాల్లో గట్రా, అందుకని చెప్పేసి నేను కూడా చిన్న చిన్నగా వీడియోస్ అయితే తీసాను నేచర్కి. ఇంకా మా పిల్లలు ఏం చేశారో లాస్ట్లో చూడండి. వాళ్ళకైతే బొమ్మలు కొన్నాం కదా, ఆ బొమ్మలు రెండింటికి కార్లో ఒక ఉయ్యాలు కట్టి ఉయ్యాలలో బొమ్మలు అయితే ఊపుతున్నారనమాట. ఇంకా మేము వచ్చే దారిలో గేట్ కూడా పడింది. ఇంకా చూడండి మా పిల్లలైతే అదే ఉయ్యాలు కట్టేసి ఊపింది అయితే ఉంటుంది. ఈష అయితే ఆ బొమ్మను పట్టుకుని ఇప్పటికీ అమ్మ బొమ్మ ఫోన్ మాట్లాడుతుంది అంటుంది. ఎవరితో అంటే వాళ్ళ అమ్మతో మాట్లాడుతుందంట. ఇంక ఇదిగోండి ఇక్కడైతే కార్లో ఊపుతున్నారు. ఇంక.